అందరికీ నమస్తే అండి, నేను మీ భారతిని. Welcome back to my channel. Money Mantra కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నిన్నటి వీ నిన్నటి లాంగ్ వీడియోలో అఫర్మేషన్ ఎలా రాయాలి, అఫర్మేషన్ ఎలా చదవాలి అనే దాని గురించి వివరాత్మక మీకు వివరించడం జరిగింది. అవి మన జీవితంలో ఎలా వర్కౌట్ అవుతాయి, సక్సెస్ఫుల్గా మనము లీడ్ అవ్వడానికి అవి ఎలా వర్కౌట్ అవుతాయి అనే దాన్ని ఎగ్జాంపుల్గా వివరించడం జరిగింది. అయితే మన దినచర్యలో ఒక భాగమైన ఒక ఒక లక్ష్య సాధనకి సంబంధించి పదకొండు సార్లు అఫర్మేషన్ రాసి చదవమని చెప్పాను. అది మినహాయించి మన దినచర్యలో అత్యంత ముఖ్యమైన ఒక మెడిటేషన్తో కూ meditation అనేది ఒక భాగమైపోవాలి. మన దినచర్యలో ఒక భాగమైన మెడిటేషన్తో కూడా ఒక తెలుగు పవర్ఫుల్ అయిన అఫర్మేషన్ని కూడా మనం జతపరచుకోవాలి. ఈ తెలుగు అఫర్మేషన్ని ప్రతిరోజు మనము రాయడం చదవడం వల్ల మనలో ఉండే మనీ బ్లాకేజెస్ అన్నీ పోయి మనకి మనీ ఇన్కమ్ ఇన్కమ్ ఇంక్రీజ్ అయ్యేదానికి సోర్సెస్ అనేవి కనపడతాయి. అయితే ఈ తెలుగు పవర్ఫుల్ అయిన మనీ మనీ అఫర్మేషన్ని ప్రతిరోజు మెడిటేషన్ ముందు ఒకసారి రాయాలి, ఒకసారి చదవాలి, తర్వాత మెడిటేషన్ చేసి నిద్రపోవాలి. అదే పొద్దున్న నిద్ర లేవగానే ఈ మనీ అఫర్మేషన్కి సంబంధించినవి ఒకసారి రాయాలి, ఒకసారి చదవాలి చదవాలి తర్వాత మెడిటేషన్ అనేది చేయాలి. ఇలా ప్రతిరోజు మన దినచర్యలో ఒక భాగం అయితే కంపల్సరీగా మనలో ఉండే మనీ బ్లాకేజెస్ అన్నీ కూడా తొలగిపోయి డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు నేను క్లియర్గా మీకు చెప్తాను. అవి నోట్బుక్లో ఒకటి రాసుకొని మీరు ప్రతిరోజు మీరు దీన్ని ఆచరించండి. ఆచరి I am rich, I am great, I am abundance. Money loves to me, I love money. Money comes to me easily and effortlessly. I love money, money loves to me. Money is my best friend. We always together. Unexpected money comes to me now easily and effortlessly. Money is my best friend. Where I go, money comes to me easily and effortlessly. ఈ ప్రపంచము అనంతమైన సంపదలతో నిరంతరం కూడి ఉన్నందుకు నేను కృతజ్ఞతలు. విశ్వము నా కోసము అన్నీ సమకూర్చినందుకు కృతజ్ఞతలు. విశ్వము నా ప్రతి అవసరము తీరుస్తున్నందుకు కృతజ్ఞతలు. అందుకే మరీ మరీ కృతజ్ఞతలు. నా ప్రతి కోరిక విశ్వంచే ఆశీర్వదించబడి నాకై చేరినందుకు కృతజ్ఞతలు. నేను కలిసి చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి నా దగ్గరికి తిరిగి వచ్చినందుకు కృతజ్ఞతలు. అందుకే ఈ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు నాతోనే ఉంటుంది. డబ్బు నా మంచి మిత్రుడు. మేమిద్దరం ఎప్పుడూ కలిసే ఉంటాము. డబ్బు డబ్బు సంపాదించడం చాలా ఈజీ. డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా గొప్పది. డబ్బు నా మంచి మిత్రుడు. డబ్బు దైవ స్వరూపము. పొద్దునుంచి సాయంత్రం వరకు మరియు అన్ని వేళ అన్ని సమయాల్లో నా నిత్యావసరాలు తీరుస్తున్న మహిమాన్వితమైన డబ్బుకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
డబ్బు నిరంతరంగా నదీ ప్రవాహంలే నా వైపు ప్రవహిస్తున్నందుకు డబ్బుకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు నేను ప్రతిక్షణం ఆకర్షిస్తున్నాను, అందుకే డబ్బు నా దగ్గరకు వచ్చినందుకు కృతజ్ఞతలు. డబ్బు నేను వేరు కాదు, మేమిద్దరము ఎప్పుడూ ఒకటే. డబ్బు ఎప్పుడు ఎప్పుడు నేను కలిసి ఉంటాము. నేను డబ్బు ఎప్పుడు కలిసి ఉంటాము. డబ్బు ఎప్పుడు నాతోనే కలిసి ఉంటుంది. నా ప్రతి కణంలో డబ్బు సంపద నిలిచి ఉంటుంది నిలిచి ఉంటుంది. డబ్బే నా శ్వాస, డబ్బే నా ఐశ్వర్యం, డబ్బే నా ఊపిరి, డబ్బే నా సర్వస్వం. సోబీన్ సోబీన్ సోబీన్. Thank you universe, thank you universe. తదాస్తు తదాస్తు తదాస్తు. అయితే ఈ తెలుగు అఫర్మేషన్ని మీరు నీట్గా శ్రద్ధగా రాసుకొని, ఇంకేదైనా కానీ మిస్టేక్ ఏదైనా మీకు రాకపోతే రిపీటెడ్ చేసుకొని శ్రద్ధగా రాసుకోండి. ప్రతిరోజు మెడిటేషన్ ముందు ఒకసారి రాయండి, ఒకసారి చదవండి, తర్వాత meditation చేసుకోండి. అయితే ఈ మే ఈ అఫర్మేషన్స్ని మీరు తెలుగులో రాసేటప్పుడు, స్టార్ట్ చేసేటప్పుడు ఒక ఒక గ్రేట్ అయిన పవర్ఫుల్ అయిన ఒక అఫర్మేషన్ ముందు మీరు మెన్షన్ చేయాలి. అదేంటంటే, నేనున్న నా జీవిత అనంతత్వంలో అంతా సవ్యంగా ఒకటిగా సంపూర్ణంగా ఉన్నందుకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని రాయాలి. ఇలా ఎందుకు రాయాలంటే, మనం ఏదైనా చేసేటప్పుడు ఎలాంటి మిస్టేక్ లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా రాయాలి, శుభ్రంగా రాయాలి. అందులో మనము నిండుగా పరిపూర్ణంగా సక్సెస్ఫుల్ అవ్వడానికి, ఎలాంటి వెలుతు లేకుండా సంపూర్ణంగా సక్సెస్ఫుల్ అవ్వడానికి ఏ ఏ కార్యం చేపట్టినా కానీ మొట్టమొదట ఈ అఫర్మేషన్ అనేది రాసుకొని తర్వాత మిగతా దినచర్య పాటించాలి. Thank you, thank you one and all.